అది మనకు బ్యాన్. మీరు అనవసరంగా కొంత ఇళ్ళ పై మధ్యన పెడుతున్నారు, ఇబ్బంది అవుతుంది పోయేటోళ్ళకు. పరిమితి మించి ఏం చేసినా కానీ నష్టమేనండి, గుర్తుపెట్టు. శృతి తప్పితేనే మేము ఇన్వాల్వ్ అవుతాం. అప్పటిదాకా మీకు శత్రువులం కాదు, మీకు సర్వీస్ చేసేటోళ్ళు, గుర్తుపెట్టుకోండి. మీకు రక్షణగా ఉండేటోళ్ళు. మీరు ఎంతసేపటికి మమ్మల్ని దుష్మన్గా చూసుకోకండి. ఈ పోలీసు వాళ్ళు అన్ని రిస్ట్రిక్షన్ పెడతారు. ఏదైనా మనం ఒక రూల్స్ ఫ్రేమ్ చేసుకోకపోతే సిస్టమ్ అనేది ఒక సక్రమైన మార్గంలో నడవదు. మేము ఓపెన్ అంటే మీ ఇష్టం వచ్చినట్టు పెట్టేసుకోండి, పబ్లిక్ అయితే ఇబ్బంది దాని మీద. అందుకనే ఖచ్చితంగా మీరు దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, దాన్ని ఇష్టపెట్టేసండి. మీకు ఇంకా ఎలాంటి ఇప్పుడు చెప్పిన దాంట్లో అయితే అన్ని గుండ్ల చెరువు దగ్గరనే ఆ రోజు లైటింగ్ ఒక క్రేన్ అరేంజ్ చేయడం జరుగుతుంది. మీకు ఆ కేబుల్స్ కానీ ఎక్కడన్నా ఏ స్ట్రీట్లో అన్నా ఇబ్బంది అయితే అవి కేబుల్ వైర్లకు కానీ అవి లేకుండా చూస్తాము. అలాంటి ఎలాంటి ఇబ్బంది ఇప్పుడు మేము బుక్స్ పెడుతున్నాం మండపాల కాడ, ఆ మండపం కాడ ఎవరు ఉండట్లేదు. ఇంతకు గణేష్ ఉత్సవ కమిటీ అంటారు, వాళ్ళ ఉత్సవ కమిటీ కాడ అసలు ఒక మనిషి కూడా ఉండడండి, మరీ దారుణం. అది ఊరందరి పేరు మీద పెడతారు. గణేష్ ఉత్సవ కమిటీ విగ్రహం కాడ కోతులు అయితే ఇష్టం వచ్చినట్టు పోతే ఒక్క మనిషి లేడు. మరి ఎక్కడండి భక్తి? ఉట్టిగా పెట్టుకుంటారు పోతురు. ఆడ కోతులు కొండంగులు రాత్రి టైంలో కొంతమంది ఇబ్బంది పెడుతున్నారు. ఫ్యామిలీస్ లేడీస్ ఉన్నారు. పోయినసారి ఈసారి ఉన్నదనుకోండి, దీంట్లో కొద్దిగా ఇంటి దగ్గర కొంతమంది ఇబ్బంది ఉన్న ముసలి వాళ్ళు ఇంటికాడ వాళ్ళ కంటిన్యూ చెప్పినా కానీ వినట్లేదు. సౌండ్ ఎక్కువ పెట్టుకొని పెద్దవాళ్ళు ఉన్నారని చెప్తున్నారు కొంతమంది. అయినా కానీ ముందుకు పోమంటే కూడా పోకుంటే చాలా ఇబ్బంది. కొంత ఇళ్ళ కూడా కంప్లైంట్లు వచ్చినాయి. కొన్ని జంక్షన్లు కూడా కంటిన్యూషన్ ఒక 2 డేస్ ఒకటే సౌండ్ వినాలంటే ఇంట్లో పేరెంట్స్ బేర్ చేయలేరు. కాబట్టి మీకు గణేష్ అప్పుడు అన్ని ఎన్ని ఫీట్లు? 10 ఫీట్లు. అంటే మళ్ళీ సేమ్ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా మున్సిపాలిటీ వాళ్ళకు కూడా చెప్తాము మేము.
చిన్న రిక్వెస్ట్ సార్, నేను చెప్పినాను సార్, మీ పోలీస్ డిపార్ట్మెంట్ దయచేసి మాకు సౌండ్ సిస్టమ్ కూడా కొంచెం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి సార్. ఎందుకంటే పిల్లలు దానికోసం అట్రాక్ట్.
ఖచ్చితంగా 2 బాక్సులు ఇస్తున్నామండి దాంట్లో. మళ్ళీ ఒక బేస్ అని కూడా సార్ చెప్పారు జసద్ గారు. కానీ మీరు దాన్ని వయలేషన్ చేయొద్దు, ఇచ్చిన దాని పరిమితికి లోబడి మీరు పని చేసుకోవాలి. కానీ మీరు ఒకటి చెప్తే మీరు దాన్ని 2 పెట్టి ల్యాప్టాప్ పెట్టి మీరు పరిమితి దాటుతారు. పోలీసు వాళ్ళు ఖచ్చితంగా పబ్లిక్ సర్వీస్ చేయడానికి మీరు కోఆపరేటివ్గానే ఉన్నారు. అది మీరు వైలేషన్ చేసి మీరు కేసులు చేయించుకొని మీరు పోతే అది మిక్స్డ్ లేకుండా ఒక బేస్ చిన్న బేస్కి అయితే ఏం కాదు. అంతేగాని మీరు ఒక బేస్ చెప్తే మీరు 3 బేసులు పెట్టేసి మీరు 3 బాక్సులు పెట్టి మొత్తం లైటింగ్ కానీ
ఇప్పుడైతే మేము పూజల మట్టుకు పూజల టైంలోనే మేము కాళ్ళు పెడుతున్నాం సార్.
మొత్తం స్క్రీన్ లైట్ తెచ్చేసి మీరు అలాంటివి చేస్తుంటే ఇక దుర్గామాత ఏం చేస్తుందో కానీ నేను దుర్గామాత లెక్క అవతారం ఎత్తాల్సి వస్తుంది. ఆడ ముసలి వాళ్ళు పోతే నాకంటే.
వేరే ఆయుధం ఉంటుంది. ఇక అన్ని రూపాయలు నా కాడ ఆయుధం.
మినిమం మూడు లేజర్లు, బ్లెండర్ విండర్.
అర్థమైందా? శాంతియుతంగానే పోలీసులతో పని పడకుండానే చూసుకోరు. శృతి తప్పాలని నేను అనుకుంటున్నా.
కంపల్సరీ కావాలి.
మీ లైన్స్ క్రాస్ అయితేనే పోలీసు ఇన్వాల్వ్ అవుతారు. ఎంత మంచిగా చెప్తున్నా అంత కఠినంగా ఉంటుంది. ఎవరు భక్తి మార్గంలో వెళ్ళండి, అది మంచిది. మనకు, మన కుటుంబానికి మంచిది, దేశానికి కూడా మంచిది. అందరికీ భక్తి మార్గమే కరెక్ట్. ఓకేనా? Thank you. దయచేసి కొంతమంది చెప్పినప్పుడు వినకుండా కొద్దిగా ముందుకు వెళ్ళండి శోభయాత్రలో. కానీ.